ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక దివ్య
అందరికీ వందనాలు. మరొకసారి వీడియో రూపంలో మిమ్మల్ని కలుసుకోవడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించులాగున మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తున్నాను. నా నిమిత్తం కూడా మీరు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన అవసరతలు, మీ భారాలు ఏమైనా ఉంటే అవి మాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే మీ నిమిత్తం ఖచ్చితంగా ప్రార్థన చేస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన అతి శ్రేష్టమైనటువంటి నామాన్ని బట్టి నీకు వందనాలు, వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మరొకసారి ప్రభువా, నీ పాద సన్నిధిలో మేము ప్రార్థన చేసుకోవడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. ఇదిగో తండ్రి, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఈ వీడియో చూస్తూ వ్యాధి బాధలు గుండా, ఇదిగో తండ్రి ఇరుకులు, ఇబ్బందులు, శోధనలు గుండా వెళ్తున్నారు ప్రభువా, ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. నాతో కలిసి ఈ ప్రార్థనలో ఏకీభవించి మనసులో ఏ తలంపులు కలిగి ప్రార్థన చేస్తున్నారో ప్రతి తలంపును కూడా నీ చిత్తమైతే నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం. కొద్ది నిమిషాలు నీ మాటలు వినాలని ఆశపడుచుండగా నీ వాక్యంలో నుంచి మాతో మాట్లాడండి. ఇదిగో తండ్రి, మమ్మల్ని ధైర్యపరచండి, హెచ్చరించండి, గద్దించండి, సరిచేసి నీ మార్గంలో నడిపించుకోమని ప్రభువును రక్షకుడు నేను యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. మరొకసారి మిమ్మల్ని కలుసుకోవడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మరి ధ్యానం చేసే ముందు మీ అందరికి కూడా తెలియచేసేది ఏంటంటే, ఈ ఛానల్ అందరు కూడా చూస్తున్నారని నేను నమ్ముతున్నాను. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ని అందరికీ కూడా షేర్ చేయండి, మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరికీ తెలియచెప్పి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మమ్మల్ని ఎంకరేజ్ చేయమని తెలియజేస్తున్నాను. దేవుని వాక్యము పట్ల మీకు ఏదైనా అనుమానాలు ఉంటే, లేకపోతే ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నా నాకు తెలియజేస్తే, చెప్పబడిన వాక్యంలో ఏదైనా అనుమానం ఉంటే చెప్తే నేను ఖచ్చితంగా అనుమానానికి నేను పరిష్కారం చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నా నిమిత్తం కూడా మీరు ప్రార్థన చేయండి. ఇంకా అనేకులు సబ్స్క్రైబ్ చేసుకునేలాగున దీని ఛానల్ని ఎంకరేజ్ చేయాలని మీకు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు దేవుని మాటలు కింద గలతీ పత్రిక మూడో అధ్యాయం రెండు నుంచి ఐదు వచనాల్లో ఉన్న మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇది మాత్రమే మీ వలన తెలుసుకొన కోరుచున్నాను, ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన ఆత్మను పొందితిరా, లేక విశ్వాసముతో వినుట వలన పొందితిరా? మీరెంత వివేకులైతిరా? మొదట ఆత్మానుసారముగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణులగుదురా?
వ్యర్థముగానే ఇన్ని కష్టములు అనుభవించితిరా? అది నిజంగా వ్యర్థమగునా? ఇక్కడ అపోస్తలుడైన పౌలు అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడంటే, మీరు ఆత్మను ఎలా పొందుకున్నారు? దేవుని ఆత్మను ఎలా పొందుకున్నారు? మీరు ఎలా పొందుకున్నారు? ఇంత అవివేకంగా ఎలా ప్ర ఎలాగా మారిపోయారు మీరు? గలతీ సంఘ విశ్వాసుల్ని అపోస్తలుడైన పౌలు అడుగుతున్నాడు, మీరు ఇంత అవివేకంగా ఎందుకు మారిపోయారు? ఆత్మానుసారంగా ప్రారంభించి శరీరానుసారంగా పరిపూర్ణులవుతారా? ఇన్నాళ్ళు క్రీస్తు కొరకు ఇన్ని కష్టాలు పడ్డారే, ఇన్ని శ్రమలు పడ్డారే, క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని మీరు క్రీస్తు కొరకు ఇన్ని శ్రమలు పడ్డారే, ఆ శ్రమ అంతా కూడా వ్యర్థమైపోవాల్సిందేనా? మీరు క్రీస్తు కొరకు పడినటువంటి పాట్లన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరుగా మారిపోవాల్సిందేనా అని అపోస్తలుడైన పౌలు సంఘాన్ని హెచ్చరిస్తూ వ్రాస్తున్నటువంటి మాటలు. ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణులవుదురా? వ్యర్థంగానే కష్టాలు అనుభవించిరా? కనుక ఇక్కడ చెప్తున్నాడు, మీరు విశ్వాసాన్ని ఎలాగ పొందుకున్నారు? ఆత్మానుసారంగా మీరు పొందుకున్నారా, లేకపోతే వినుట వలన పొందుతారా? మీరు ఆత్మను ఎలా పొందుకున్నారు? ధర్మశాస్త్ర క్రియల వల్ల పొందుకున్నారా, లేకపోతే దేవుని మాట వినుట వల్ల మీరు పొందుకున్నారా అని అడుగుతున్నాడు. కాబట్టి ధర్మశాస్త్ర క్రియల వల్ల ఆత్మను పొందుకోవడము అనేది అసాధ్యమైన ప్రక్రియ. ధర్మశాస్త్రము మన పాపములు తీసివేయడానికి ఒక నివారణ అయితే సూచించింది, కానీ దాన్ని అది పూర్తిగా మన పాపాలను తీసివేయలేకపోయింది. అయితే ధర్మశాస్త్ర క్రియల వల్ల మీరు ఏమి ఆత్మను పొందలేరు. ఎలా పొందగలరు అంటే విశ్వాసము వలన. ఎలాగా ఆ విశ్వాసము? ఆ విశ్వాసముతో వినుట వలన. ధర్మశాస్త్ర క్రియల వల్ల మీకు పాపక్షమాపణ రాదు, కానీ విశ్వాసంతో దేవుని మాటలు వినుట వలన మీకు పాపక్షమాపణ వస్తుందని అపోస్తలుడైన పౌలు హెచ్చరిక చేస్తున్నాడు. ఇక్కడ దేవుని సువార్త వల్ల మాత్రమే ఈ కార్యం జరుగుతుంది. ఎందుకంటే రోమాపత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనంలో అంటాడు, వినుట వాళ్ళ విశ్వాసము కలుగును, వినుట క్రీస్తు యేసు మాటలు వినుట వల్ల వినుట వల్ల విశ్వాసం కలుగుతుందని దేవుడు చెప్తున్నాడు. అంటే సువార్త అంటే కల్పనా కథలు కాదు, లేకపోతే ఏవో కాదు, కానీ దేవుని యొక్క శక్తి అయి ఉన్నది. దేవుని యొక్క శక్తి అని దేవుని వాక్యం చెప్తుంది. అసలు వినాలంటే విధేయత అవసరం. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయంలో అంటాడు కదా సౌలుతో దేవుడు అంటాడు, ఒకడు మాట వినుట శ్రేష్టము. మాట వినాలి. బలులు అర్పించుట కంటే, నైవేద్యాలు అర్పించుకుంటే మాట వినుట శ్రేష్టము. కనుక దేవుని సువార్తను మనము వినాలి. యెహోషువ గ్రంథం మూడో అధ్యాయం పదకొండవ వచనంలో ఒక స్త్రీ ఉంటుంది. ఆమె పేరు ఏంటంటే రహాబను వేశ్య. ఆమె పేరు రహాబు.
ఆమె ఇశ్రాయేలు ప్రజల్లో దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలను గురించి వినినప్పుడు అని అంటది, మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మన జీవిత సాక్ష్యాన్ని ఎవరైనా ఎప్పుడైనా విన్నారా? అదే సువార్త. నీ సాక్ష్యం అంటే నీ సాక్ష్యం విని మారు మనసు పొందడం ద్వారా నువ్వు ఒక వ్యక్తికి సువార్త ప్రకటించినట్లే. వినుట వలన విశ్వాసము కలుగునంటే అదే. నీ రక్షణా సాక్ష్యాన్ని బట్టి నువ్వేదో బైబిల్ తెరిచి ఏదో బైబిల్లో ఉన్న లోతైన మర్మాలు అప్పుడే దేవునిలోకి వస్తున్న వారికి వివరిస్తే అర్థం కావు. కానీ నీ జీవిత అనుభవాలు, నీ రక్షణా సాక్ష్యాన్ని ఎవరితోనైనా పెంచు పంచుకున్నావు అనుకో, అప్పుడు వాడు కూడా ఓహో దేవుని యేసుక్రీస్తు యొక్క గొప్పతనం ఇదని తెలుసుకుని క్రీస్తు యొక్క రక్షణలోనికి రావడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ రోజున రహాబను వేశ్య ఎలాగైతే సిద్ధపడిందో అలాగే నువ్వు కూడా ఈ సిద్ధపడి ఇతరులను కూడా సిద్ధపరచడానికి ప్రయత్నం చేస్తుందో అలాగే నువ్వు కూడా ఇతరులను సిద్ధపరచాలి. సిద్ధపరిచిన వారిని సిద్ధపరచడం కాదు, ఈరోజు సంఘాలు అలాగ అయిపోయాయి. సిద్ధపరచ ఏ ఏ చర్చిలోంచి ఎంతమంది విశ్వాసులను మనం గ్యాదర్ చేసుకుందామా, ఆ విశ్వాసులు ఈ విశ్వాసులు అనే అని బుట్టలో వలేస్తున్నారు తప్ప సముద్రంలోకి వెళ్ళి వల వేసేటువంటి దైవజనులు ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం. అందుకే అపోస్తులైన పౌలు చూడండి, రెండో కొరింథీ పత్రిక పదో అధ్యాయం పదహారో వచనంలో అంటాడు. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక రెండో కొరింథీ పదో అధ్యాయము పదహారో వచనము పదిహేను నుంచి చదువుతాను. మేము మేరకు మించి ఇతరుల ప్రయాస ఫలములో భాగస్థులు అనుకుని అతిశయపడము. మీ విశ్వాసము అభివృద్ధి అయిన కొలది మాకు అనుగ్రహింపబడిన మా మేరకు లోపలే సువార్త మరి విశేషంగా వ్యాపింపచేయచ్చు. మీ ఆవలి ప్రదేశంలో కూడా సువార్త ప్రకటించినట్లుగా మేము మీ మూలముగా గణపరచుదమని నిరీక్షించుచున్నామే గాని మరి ఒకని మేరలో చేరి సిద్ధమైనవి మావైనట్టు అతిశయింపగోరము. మాకు ఒక పొలిమేరను దేవుడిచ్చాడు, మాకు ఒక సంఘాన్ని ఇచ్చాడు. ఆ సంఘంలోనే మేము దేవుని సువార్తను ప్రకటిస్తాం. కానీ వేరొకని పొలంలో చేరి, వేరొకని దానిలో చేరి, వేరొకని మేరలో చేరి సిద్ధమైనవి మావై ఉన్నట్టు మేము అతిశయపడము. ఈరోజు చాలామంది బోధకులు సిద్ధమైన గొర్రెలను సిద్ధపరచడానికి తీసుకెళ్ళిపోయి వారి సంఘాల్లో పెట్టుకుంటున్నారు. ఒక దైవజనుడు ఒక గొర్రెను సిద్ధపరిచినప్పుడు ఆ గొర్రెను దొంగిలించే తోడేళ్ళులాగే దైవజనులు ఉంటున్నారు తప్ప కష్టపడి దేవుని సువార్త ప్రకటించి రక్షణాత్మను సంపాదిందామనే ఆలోచన వీరికి లేదు. రెండవది చూసినట్లయితే ఎవరు రహాబు వేశ్య ఇశ్రాయేలు గురించి వినినప్పుడు ఆమె గుండె పగిలిపోయిందని తెలియదు. షేబాదేశపు రాణి సొలొమోను గురించి వినినప్పుడు ఆమె కూడా నువ్వు ఎప్పుడైనా యేసుక్రీస్తు గురించి విన్నా విన్నావా? సొలొమోను మహారాజు యొక్క జ్ఞానాన్ని గుర్చినప్పుడు షేబాదేశపు రాణి వినినప్పుడు ఆ షేబాదేశపు రాణి ఎలాగైతే సొలొమోను దగ్గరికి వచ్చిందో, ఈ రోజున క్రీస్తు జ్ఞానం ప్రకటించబడుతుంది. యూట్యూబుల్లోను, టీవీల్లోను, రకరకాల ప్రసార మాధ్యమాల్లో క్రీస్తు యొక్క జ్ఞానం ప్రకటించబడుతుంది. మరి రోజున నీవు ఆ జ్ఞానమును ఆలోచించి, దాని గురించి ఆలోచించి నిజమైన రక్షకుడు ఎవరని గ్రహించుకోగలుగుతున్నావా? షేబాదేశపు రాణి ఇదిగో సొలొమోను గూర్చి వినినప్పుడు ఆమె సొలొమోను దగ్గరకు వచ్చింది. రోజు నువ్వు క్రీస్తు గురించి వింటున్నావు, మరి క్రీస్తు దగ్గరికి రావడానికి ఎందుకు వెనకంజ వేస్తున్నావు? నీ బంధువులను బట్టి, నీ స్నేహితులను బట్టి భయపడుతున్నావా? భయపడకు, ధైర్యంగా క్రీస్తు వద్దకు రా. క్రీ షేబాదేశపు రాణి క్రీస్తును ఎలాగైతే సొలొమోను దగ్గరికి బయలుదేరి వచ్చిందో, నీవు కూడా క్రీస్తు వద్దకు బయలుదేరి వచ్చినప్పుడు అద్భుత క్రియలు, ఆశ్చర్యక్రియలు మనము చూడగలం. మూడవ మాట, రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ యేసును గురించి వినినప్పుడు, చూడండి మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది వచనాల్లో అక్కడ ఉంటది. రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ యేసుక్రీస్తుని గురించి విన్నదట. అంటే రక్తస్రావం కలిగిన స్త్రీ ధర్మశాస్త్రం ప్రకారం సమాజంలోనికి రాకూడదు, అది మనందరికీ తెలిసిన విషయమే. ఆనాడు ధర్మశాస్త్రం ఏమని చెప్తుందంటే, నీకు రక్తస్రావం ఉంది కాబట్టి నువ్వు సమాజంలోనికి రాకూడదు అన్నప్పుడు ఆమె ధైర్యం చేసి వచ్చింది. అక్కడ అంటాడు ఎన్నో తిప్పలు పడిందంట, రెండవది అంటాడు చాలా డబ్బులు ఖర్చు పెట్టిందంట, మూడవది సంకటపడింది. అయినప్పటికీ విన్నది, విశ్వసించింది, యేసుక్రీస్తుని ఎలాగైనా క్యాచ్ చేయాలనుకుంది. యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర స్వస్థత ఉందని గ్రహించి యేసుక్రీస్తు దగ్గరికి రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ వినినప్పుడు ఆయన దగ్గరకు వచ్చింది. విన్నదంటే ఆమెకు ఎవరో చెప్పారనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరికైనా నీ రక్షణా సాక్ష్యాన్ని కానీ, యేసుక్రీస్తు యొక్క గొప్పతనాన్ని కానీ, యేసుక్రీస్తులో స్వస్థత ఉందా కానీ ఎవరికైనా తెలియచేస్తున్నావా, ప్రకటిస్తున్నావా? ఇందాక చెప్పాను కదా, సువార్త ప్రకటించిన వాళ్ళకే ప్రకటించడం కాదు, ఆ గుళ్ళోకి వెళ్ళే వాళ్ళు ఈ చర్చిలోకి వెళ్ళే వాళ్ళని ఆ చర్చిలోకి వెళ్ళి కలుపుకోవడం కాదు. వారు అబద్ధ బోధకులు, అలాంటి వారి దగ్గరికి కాదు. క్రీస్తు రక్షణను ప్రకటించి క్రీస్తు కోసము నిర్విరామంగా శ్రమించి రక్షణ లేని వారిని రక్షణలోనికి నడిపించే దైవజనులను మనము ఏర్పాటు చేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి విన్నది, విన్నదంటే ఎవరో చెప్పారని అర్థం కదా. కాబట్టి మనం కూడా మన దేవుని గురించి సాక్ష్యం ఇవ్వాలి, అనేకులు మనము రక్షించాలని మనము జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఆమె ఎవరో చెప్పిన మాట విన్నది, ఎవరో చెప్పిన మాట వినడం చేత ఆమె విశ్వాసము పెరిగిపోయింది. ఈరోజు నువ్వు చెప్తున్న మాటల ద్వారా నీ బంధుమిత్రులకిలో యేసుప్రభు అంటే విశ్వాసం పెరిగిపోతుందా, లేకపోతే యేసుప్రభు అంటే చులకనైపోతున్నారా? అందుకే యేసుప్రభు అన్నాడు, మిమ్మును బట్టియే కదా నా నామము అన్యజనుల మధ్య దూషణ పాలవుతుంది.
కాబట్టి ఈ రోజున యేసుక్రీస్తు యొక్క రక్షణ సువార్త నువ్వు ప్రకటిస్తున్న విధానం ఎలాగుంది? యేసుక్రీస్తు చులకనైపోయే విధానంగా రక్షణ సువార్త ప్రకటిస్తున్నావా, లేకపోతే యేసుక్రీస్తు గొప్పతనాన్ని ప్రకటిస్తున్నావా? యేసుక్రీస్తు గొప్ప దేవుడు అండి. సమాజంలో ఏ వ్యక్తి కూడా చనిపోయి తిరిగి లేచిన దాఖలాలు లేవు. యేసుక్రీస్తు తిరిగి లేచి చనిపోయి సజీవుడై నలభై రోజులు మరలా ఎవరితో తిరిగాడో ఆ శిష్యులతో, ఆ సమాజంలో నలభై రోజుల వారికి కనిపించాడంటే అది సాధారణమైనటువంటి విషయం కాదు. అటువంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు మనం సంతోషించాలి. అటువంటి గొప్ప దేవుణ్ణి ఇతరులకు కూడా పరిచయం చేసి రక్షణ మార్గంలో నడిపించుకోవాలి. మనకి ఈ లోకంలో ఇది దేవుడు మనకు అర్పించినటువంటి ఒక గొప్ప బాధ్యత. ఇదిగో సర్వలోకానికి వెళ్ళి సర్వజనులకు సువార్త ప్రకటించి అనేకుల్ని రక్షణాత్మలుగా మార్చమని దేవుడు చెప్పాడు. దేవుడు మనకు అప్పగించినటువంటి ఒక వ్యాపారం. ఏంటి వ్యాపారం ఇది? ఆత్మల వ్యాపారం. దేవుని కొరకు నువ్వెన్ని ఆత్మలు సంపాదించావని దేవుడు ఒకరోజు నిన్ను అడుగుతాడు. నాకు నీ రక్షణా సువార్తను ప్రకటించాను, నువ్వు రక్షించబడ్డావు, రక్షణ తీసుకున్నావు, రోజు పరలోకానికి వచ్చేసావు. మరి మీ అన్నయ్యకి నీ రక్షణ సువార్త ఎందుకు చెప్పలేదు? నీ బంధువులకు నీ రక్షణ సువార్త ఎందుకు చెప్పలేదు అని దేవుడు ఒక రోజున మన రక్షణ జీవితాన్ని గురించినటువంటి దాని గురించినటువంటి లెక్క కూడా అడుగుతాడు. కాబట్టి మన రక్షణ జీవితాన్ని స్థిరపరుచుకుని దేవునిలో బలపడాలని దేవుని వాక్యం ద్వారా ఇంకా రక్షణ ఎవరైతే పొందలేదో వారికి చెప్పండి, ప్రయత్నం చేయండి. ఈ రోజుల్లో ఎవరి మాట ఎవరు వినట్లేదు? నీ బంధువుల మా నీ బంధువులు నీ మాట వినరా? ప్రార్థన చేయి, ఒకరోజు మారు మనసు తీసుకొస్తాడు, ఖచ్చితంగా మారుతారు. నీ స్నేహితుడికి చెప్పు, ఇరుగు పొరుగు వారికి చెప్పు, వారిని రక్షణ మార్గంలో నడిపించు, సంఘానికి తీసుకువెళ్ళు, నీ స్థానిక సంఘానికి తీసుకువెళ్ళి వారి నిమిత్తం ప్రార్థన చేయించు దైవజనుడి చేత. ఒకవేళ అది రక్షణాత్మ అయితే దేవుడు ఖచ్చితంగా ఆమెను ఆకర్షించుకుంటాడు. నేను ఆకర్షించుకుందే, నా తండ్రి ఆకర్షించుకుందే ఎవడో నా దగ్గరికి రాడన్నాడు దేవుడే. అదేవిధంగా నేను ఏర్పాటు చేసుకున్న వారిని ఏలవేసి పీలుస్తానన్నాడు దేవుడు. ఏర్పాటులో ఉన్న వారిని కూడా మనం చెడగొట్టే విశ్వాసులుగా ఉంటే దానివల్ల ప్రయోజనం ఉండదు. కాబట్టి ఒకవేళ దేవుని ఏర్పాటులో ఉన్నారేమో నీ యొక్క బంధువులు కానీ నీ స్నేహితులు కానీ, వారిని దేవుని మందిరానికి నడిపించే ప్రయత్నించు, రక్షణాత్మగా మార్చు, వినిపించు. వినినప్పుడు వారు రక్షణ పొందుతారు. దేవుడి మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ఇదిగో నీ గురించి వినినప్పుడు ప్రభువా, ఇదిగో ఆనాడు రహాబను వేశ్య ఆమె గుండెలు కరిగిపోయే, సొలొమోను ఇదిగో షేబాదేశపు రాణి సొలొమోను గురించి వినినప్పుడు ఆమె సొలొమోను దర్శించడానికి వచ్చింది. అలాగే ప్రభువా, ఇదిగో యేసుక్రీస్తు గురించి ఎంతోమంది నీ గురించి లోకంలో ఎంతోమంది వింటున్నారు, కానీ వారు నీ దగ్గరికి రాలేకపోతున్నారు.
నీ దగ్గరికి వచ్చి నీ యొక్క గొప్పతనం ఏంటో వారు తెలుసుకోవడానికి నీ కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో తండ్రి, ధర్మశాస్త్ర క్రియల వల్ల మాకు ఏ ప్రయోజనం ఉండదని, సువార్త వినుట ద్వారా మేము రక్షణ పొందగలమని మేము తెలుసుకున్నాం. అటువంటి గొప్ప భాగ్యాన్ని మాకు దయచేయమని ప్రభువును రక్షకుడు నేను యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి. మరొకసారి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మీ యొక్క కామెంట్ని తెలియజేసి, లేకపోతే మీ ప్రార్థన అవసరతలు తెలియజేస్తే ఖచ్చితంగా మీ నిమిత్తం ప్రార్థన చేస్తాము. May God bless you. Thank you. May God richly bless you.